మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
మేము యూట్యూబ్లో చూసిన ద్వారా వచ్చాం మేడం.
అయితే ఈ టైంలో వచ్చారు కదా, అసలు ఈ టైంకి షాప్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశారా సండే?
షాపు చేయలేదు మేడం, మామూలుగా సడన్గా వచ్చాము. కొత్తగానే మీరు బయటకు వచ్చారు, వచ్చిన వెంటనే మళ్ళీ ఓపెన్ చేశారు మేడం.
ఓకే, మీకు మీకు కావాలనుకున్నట్టుగా పరుపు చెప్పారండి?
బాగానే చెప్పారు మేడం, సార్ చెప్పారు. బా మేము అనుకున్న మెటీరియల్లో చే చేసేస్తామన్నారు మేడం.
మీరు అనుకున్న మెటీరియల్లో వచ్చిందా? బడ్జెట్లో లాటెక్స్ వచ్చిందా?
లాటెక్స్ కూడా మిక్స్ సూపర్ సాఫ్ట్ లాటెక్స్ కలిపి ఇస్తానని చెప్పారు madam.
Okay, super soft కాదండి, అది ట్వంటీ ఇయర్స్ వారంటీ ఫోమ్ అనమాట మీకు వేసింది, six inch height, తర్వాత లాటెక్స్ కూడా అనమాట.
Foam అండి, foam madam. Okay madam, okay madam, okay madam, okay.
ఏ ఏరియా నుంచి వచ్చారండి?
ఇక్కడ నిడమండూరు నుంచి వచ్చాం madam.
Okay, hi Anil Kumar గారు.
Okay madam, okay madam.
Hi అండి, మా కస్టమరు నిడమానూరు నుంచి వచ్చారు.
ఓకే.
యాక్చువల్లీ వాళ్ళు సండే, మేము ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ వరకు తీసి ఉంటాం కదా, అందుకోసం అని చెప్పి ఈయన యూట్యూబ్లో చూసి ఆ టైం చూసి వచ్చారు. మేము కట్టేసి వెళ్ళిపోతున్నాం అనమాట. గబగబా నడుచుకుంటూ వచ్చారు, ఉందా లేదా ఉందా లేదా అనుకుంటా. సో ఉన్నాము ఆయన కోసం అని మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఆయనకి ఏం కావాలనేది ఇదిగోండి చూడండి, ప్యూర్ ఫోమ్ మీద వన్ ఇంచ్ లాటెక్స్ వేసి కావాలని చెప్పేసి అన్నారు. సో ఇట్లాంటి మ్యాట్రెస్ ఆయనకి బడ్జెట్లో తక్కువగా కావాలని అడిగితే సేమ్ యాజ్ it ఈస్గా దాన్ని చూసి ఇస్తున్నాం అనమాట. సో సార్ మాటల్లో మీరు విన్నారు కదా, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎట్లాంటి పరుపులు ఏమన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వేసవి కాలంలో లాటెక్స్ తక్కువ బడ్జెట్లో కావాలి అనుకుంటే మమతా మార్కెటింగ్ షోరూమ్కి ఖచ్చితంగా రండి. మీకు కావాల్సిన మెటీరియల్ వేసి రెడీ చేసి తీసుకెళ్ళండి. Thank you.